స్థాపించడానికి తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఈ దేశంలో ఉన్నటువంటి తాడిత పీడిత బడుగు బలహీన బలహీన వర్గాలను చైతన్యం చేసినటువంటి గొప్పనైనటువంటి వ్యక్తి, బహుజన సమాజ్ పార్టీని స్థాపించినటువంటి వ్యక్తి, బాంసెంను స్థాపించినటువంటి వ్యక్తి, కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు సైకిల్ యాత్ర చేసి బహుజన చైతన్యం చేసినటువంటి గొప్ప అయిన వ్యక్తి మాన్యవార్ కాన్సీరామ్ గారి యొక్క జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దే- ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
ఈరోజు భారతదేశంలో బహుజన్ నాయక్ మాన్యవార్ సాహెబ్ అని పేరుగాంచిన బిఎస్పి పార్టీ నిర్మాత కాన్సీరామ్ గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహశర్మ గారు, వనపర్తి జిల్లా దండోరా నాయకుడు రిటైర్డ్ పోస్ట్ మాస్టర్ గంధం గట్టయ్య గారు, అట్లాగే గంధం కుర్మయ్య గారు, బాల్మియా ఏసఫ్ గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వివిధ కుల సంఘాల పెద్దలందరికీ స్వాగతం పలుకుతూ, భారతదేశంలో బహుజనుల చరిత్ర చెప్పాలంటే ముందు కాన్సీరామ్ గారి చరిత్ర మనం తెలుసుకోవాలి. అటువంటి కాన్సీరామ్ గారు ఒక సామాజిక సంఘ సంస్కర్తగా పంతొమ్మిది వందల ముప్పై నాలుగు మార్చి పదిహేనున జన్మించి అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఆరులో మరణించారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు మార్చి పదిహేనున పంజాబ్ రాష్ట్రంలోని రోపార్ జిల్లాలో కావాస్పూర్ అనే గ్రామంలో తేల్ సింగ్ బిషన్ సింగ్ కౌర్ అనే దంపతులకు రామ్దాసి చమర్ కులంలో జన్మించిన మహనీయుడు మన కాన్సీరామ్ గారు. ఆయన చిన్నతనంలోనే కష్టపడి చదువుకొని బీఎస్సీ డిగ్రీ చదివి రక్షణ శాఖలో ఉద్యోగం చేశాడు. ఆ జన్మ బ్రహ్మచారిగా ఉన్నాడు. ఆ రోజుల్లో ఆయన భారతదేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే, సాహు ఛత్రపతి మహారాజ్, అలాగే పెరియార్ ఈ రామస్వామి నాయకర్ గారు, నారాయణ గురు, తర్వాత అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా, వారి సిద్ధాంతాలకు అనుగుణంగా బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం రావాలని పోరాడిన మహనీయుడు కాన్సీరామ్ గారు. ఆ విధంగా ఆయన ఆ రోజుల్లోనే ముప్పై ఒక ఏటని అంబేద్కర్ గారి కుల నిర్మూలన పుస్తకాన్ని సంపూర్ణంగా గ్రంథాన్ని చదివాడు. కులం లేని సమాజాన్ని నిర్మిద్దాం అని ఆయన సిద్ధాంతం. అంటే కులం అనే ఆయుధం ద్వారా అట్టడుగు వర్గాలను కలుపుకపోయి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ మైనార్టీలను కలుపుకొని దళిత శోషిత్ సమాజ్ పార్టీ, సంఘర్షణ సమితి పార్టీ డిఎస్పి ఫోర్ను స్థాపించాడు.
తన ముప్పై ఏట తన తల్లికి ముప్పై పేజీల ఉత్తరం రాసి నేను కుటుంబ బాంధవ్యాలు తెంచుకుంటున్నానని ఆ విధంగా ఇంటి నుంచి బయటికి వెళ్ళి చనిపోయే వరకు తిరిగి ఇంటికి వెళ్ళలేదు. అటువంటి మహనీయుడు బ్రహ్మచారిగా ఉన్నాడు. తన ఉద్యోగ జీవితానికి రాజీనామా చేసి పంతో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అంబేద్కర్ గారి జయంతి ఏప్రిల్ ఫోర్టీన్ ఫోర్టీన్త్ పద్నాలుగున బిఎస్పి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించి ఒక ఓటు ఒక నోటు అంటూ ఒక సైకిల్ తీసుకొని ఒక రూపాయి సేకరించి బోధించు సమీకరించు అంటే భారతదేశం మొత్తం కాశ్మీర్ టు కన్యాకుమారి సైకిల్ యాత్ర తిరిగి రాజ్యాధికారం సిద్ధింపజేసిన మహనీయుడు. ఆ విధంగా ఎనభై ఐదు శాతం నువ్వు పదిహేను శాతం పైన ఆధారపడకు, నువ్వే నడు, పార్లమెంటు నడు, అసెంబ్లీ నడు అని రాజ్యాధికారం వైపు ప్రజలను, ఎస్సీ ఎస్టీ బీసీలను మైనార్టీలను పరుగులెత్తించిన మహనీయుడు. ఆ విధంగా పోరాడి పంతొమ్మిది వందల తొంభై ఆరులో బిఎస్పిని ఒక జాతీయ పార్టీగా, అంటే జాతీయ పార్టీగా దాన్ని ఆ పెంపొందించి తాను పార్లమెంటు నాయకుడిగా ఉంటూ బీహార్లో, తర్వాత ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఆ కాశ్మీర్, ఇట్లా పంజాబ్, హర్యానా వివిధ రాష్ట్రాల్లో బిఎస్పి పార్టీని అగ్రగామిగా నిలిచాడు. నాలుగు పర్యాయాలు తన వారసురాలుగా మాయావతిని ముఖ్యమంత్రి చేసి ఉత్తరప్రదేశ్లో రాజ్యాధికారము స్థాపించాడు. అటువంటి మహనీయుడు కాన్సీరామ్ గారు. అందుకే ఆయన రెండు వేల ఆరు అక్టోబర్ తొమ్మిదిన చనిపోయినప్పుడు అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు కాన్సీరామ్ గారిని మెచ్చుకుంటాడు. సామాజిక సంఘ సంస్కర్తగా కాన్సీరామ్ గారు ఎన్నో పోరాటాలు చేశారు, ఆయన కీర్తి చిరస్మరణీయమని కూడా ఆయన మన్మోహన్ సింగ్ గారు చెప్పారు. అటువంటి కాన్సీరామ్ గారు భారతదేశ చరిత్రలో బిఎస్పి పార్టీని అంటే ఒక నీలి జెండా ఏనుగుతో ఒక పార్టీని స్థాపించి ఈనాటికి కూడా ఆ పార్టీ రాజకీయాధికారాల్లో అక్కడక్కడ పోరాడుతూనే ఉంటుంది. కనుక అటువంటి మహనీయుడి చరిత్ర మనం తెలుసుకొని ఈ రోజు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా ఏకమై రాజ్యాధికారం పోరాడి సమాజంలో సమతుల రాజకీయాలు నడపాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.
జోహర్ కాన్సీరామ్ గారికి, జోహర్ కాన్సీరామ్ గారికి.
జోహార్ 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 జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం కొనసాగి కొనసాగిద్దాం.
జై భారత్, జై హింద్.
జై భారత్.